బ్రిటిష్ వాడు దురాగతాలు చేస్తున్నాడు, దోపిడీ చేస్తున్నాడు, డబ్బులన్నీ ఇంగ్లాండ్కు తీసుకుపోతున్నాడు, గోల్డ్ ఊడగొట్టి పన్నులు వసూలు చేస్తున్నాడు, భూములు మనకు కాకుండా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అందుకని తిరుగుబాటు చేయాలి, ముందు చీదాకా నడిపించాలి.
ఓహ్!
చీదాకా నడిపించడం కోసం మౌలవి అలావుద్దీన్, ఆయన గురువు ఆయన మౌలవి అలావుద్దీన్ ఏం చేసినాయంటే జనానికి చెప్పినాడు, రోజు ఉపన్యాసాలు ఇచ్చేవాడు.
హుహు.
మౌలవి అలావుద్దీన్ అక్కడ సిక్ ఆ మక్కా మస్జిద్లో కూర్చొని అక్కడ చెప్తున్నాడు జనం అందరికీ, మన సోదరుడు మన కోసం పోరాటం చేసి జైల్లో ఉంటే తిండి లేక చస్తుంటే మనకు తిండి ఎట్లా అరుగుతుంది, ఏదన్నా చేయాలి అంటే అదన్నీ విని అప్పుడు జమీదారుగా ఉన్నాడు, తుపాకులు కూడా దగ్గర ఉన్నాయి Turrebaz Khan ఇంకో కొంతమంది తీసుకొని పోయినాడు, మనం పోయి విడిపిద్దామని.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మౌలవి అలావుద్దీన్ Turrebaz Khan ఒక ఐదారు వందల మంది తుపాకులు తీసుకొని పోయినారు. పోయి అక్కడ పక్కనే రెసిడెన్సీ, కోటి రెసిడెన్సీ, కోటి అంటే లోపల రెసిడెంట్ ఉంటాడు, బ్రిటిష్ రాజప్రతినిధిని రెసిడెంట్ అంటారు.
రెసిడెంట్.
అప్పుడు ఆ రాజప్రతినిధి దాని మీద దాడి చేసి, ఇంటి మీద దాడి చేసి విడిపించాలి.
హ్మ్.
ఐదారు వందల మంది వాళ్ళ పైనుంచి కాల్చాలి. అక్కడ జైగోపాల్ దాస్ అని మొన్నటిదాకా ఉండేది. జైగోపాల్ దాస్ ఇంట్లో వాళ్ళు అక్కడ దూరారు. పాపం వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. జైగోపాల్ దాస్ తర్వాత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది, వేరే విషయం, మార్వాడి ఆయన.
ఓకే.
జైగోపాల్ దాస్ ఇంట్లో కూర్చొని పైనుంచి కాల్పులు జరపాలి.
హ్మ్.
అది టవర్ అటు పక్క ఉంటుంది, అస్మత్గంజ్ పక్కన ఉంటుంది అది. అది అస్మత్గంజ్ దాకా ఇప్పుడు ఆంధ్రా బ్యాంక్ కూడా కోటి రెసిడెన్సీలో భాగమే. ఇప్పుడు అది బయట రోడ్డు వేరే వేశారు.
ఆ! ఓహో!
ఉమెన్స్ కాలేజీ, ఉమెన్స్ కాలేజీలో భాగం ఇప్పుడు ఉమెన్స్ కాలేజీ ఆ ఆ రెసిడెన్సీలో భాగం కోటి.
ఓకే.
కోటి అంటే కోట అని అర్థం.
ఓహో!
కోటి అది రాజు కోటి ప్యాలెస్ అని కోటి అంటే.
ఓకే.
ఆ అటు జైగోపాల్ దాస్ నుంచి కాల్పులు జరిపినారు.
హుహు.
కొంతమంది కిందికి వచ్చి గేటు మీద దాడులు చేసినారు. సరే వాళ్ళు ఏం చేసినారంటే బ్రిటిష్ వాళ్ళు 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 చేతన ఏం చేసినారు, గేట్లు మూసేసి సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి అదనపు బలగాలను పిలిపించారు.
హుహు.
అందరు వచ్చి వీళ్ళని ముట్టడించినారు, పట్టుకున్నారు. ఇతను పారిపోయినాడు.
ఓకే.
మౌలవి అలావుద్దీన్ దొరికినాడు.
హ్మ్.
తర్వాత రెండు రోజులకు మూడు రోజులకు మౌలవి అలావుద్దీన్ ఏమైనాడు, ఆయన పారిపోయినాడు, ఇతను పారిపోయినాడు, ఇద్దరు పారిపోయినారు.
ఓకే.
కొంతమంది దొరికారు, కొంతమంది చంపేసినారు. వాళ్ళని తీసుకెళ్ళి, దొరికిన వాళ్ళని తీసుకెళ్ళి ఫిరంగి మూతులకు గట్టి ముక్కలు ముక్కలుగా పీల్చేసినారు.
ఓహ్!
దొరికిన వాళ్ళను కొరడాలతో చచ్చిపోయేదాకా కొట్టినారు, వందల కొద్ది కొరడాలతో కొడతారు.
ఆ!
వీళ్ళిద్దరు పారిపోయినారు. పారిపోతే వెంటనే పట్టుకొచ్చినారు, దొరికినాడు Turrebaz Khan దొరుకుతాడు, పొడుగ్గా బలంగా ఉంటాడు రోహిలా కాబట్టి.
ఓహ్!